ఇదొక చక్కని పల్లెటూరు. చుట్టూ కొండలతో ప్రకృతి రమణీయత ఉట్టిపడే గ్రామం ఇది. అన్ని రకాల వసతులతో బ్రహ్మాండమైన పంటలు పండే భూములు ఉన్న గ్రామం కూడా ఇది. అయితే కొన్నేళ్లుగా ఈ గ్రామం కేవలం రెవెన్యూ రికార్డుల్లో మాత్రమే కనిపిస్తుంది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఎందుకంటే దెయ్యం దెబ్బ. దాని కారణంగా అక్కడ ఇళ్లన్నీ ఖాళీ అయిపోయాయి. ఖాళీ అయిన ఆ గ్రామంలో ఇప్పుడు దెయ్యాలు ఉన్నాయా?
చుట్టూ పచ్చని పొలాలు, సారవంతమైన భూములు, తాగునీటికి కొదవలేదు. అయినా ఈ గ్రామం విడిచి కొంతమంది వెళ్ళిపోయారు. అదే సీతాపురం. అసలు ఆ గ్రామంలో దెయ్యం ఉంది అంటూ కొన్నేళ్ళుగా ఆ గ్రామం విడిచి పక్క గ్రామాలకు వెళ్ళిపోయారు. అసలు నిజంగా దెయ్యం ఉందా, అసలు ఏంటి? సీతాపురం అనే గ్రామానికి వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు అందరూ
దెయ్యమంటే అప్పుడు ఉన్నదో లేదో మాకు తెలియలేదు. మేము ఏదో ఒక చిన్న పని మీద వెళ్ళామట. ఒక ఇద్దరు వాళ్ళు వెళ్తే 12, 1 గంట టైం ఇప్పుడు పొగలేని. అదేంటంటే చాలా హైట్గా ఉంది. తెల్ల వైట్ బట్టలు వేసుకుని చాలా హైట్గా ఉంది. ఎవరో మనిషి గల అనుకుని మేము కూడా వెనక్కి వెళ్ళిపోతున్నాం. వెనక అల్లా అంత దూరం అనేది ఉంది. మేము కూడా ఉన్నాం. మాడి తోట కదా, ఎవరో మనిషే గల మాడి పూలకు గల వచ్చారు, మనకి ఏట్ల భయం అనుకుని ఒక ఇద్దరు వాళ్ళు మనం వెళ్ళిపోతున్నాం. అలాగే అలాగే ఎలాగ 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 అదేముంది కొండ దొక్కి వెళ్ళిపోతుంది. చూస్తరికి ఏమంటే ఇది ఏంటిది మనిషి కనబడ్డు ఏటి లేదు, తెల్లగా అనాగ వెళ్ళిపోతుంది, అటు మనం వెళ్ళిపోతున్నాం అనుకుని చూస్తరికి బాగా కనిపెట్టి చూస్తరికి ఏంది దెయ్యము. అక్కడ నుంచి అదే ఒక్కలైతే జడుస్తాం కదా ఇద్దరం కాబట్టి అలాగే వెనక్కి తిరిగి వచ్చేసాం. అది
అక్కడ ఒక ఊరు ఉండేది కదా,
ఆ ఊరుండేది కానీ ఆ ఊర్లో అమ్మ నాన్న చనిపోయిన తర్వాత వాళ్ళ పాప వాళ్ళ అల్లుడు ఈ సిరతంబిలని వచ్చారు. వచ్చేసి వాళ్ళ పిల్లలకి వాళ్ళు పిల్లలు అవి ఇవి చేసుకొని ఇప్పుడు ఇల్లు కట్టుకొని ఇక్కడ ఉన్నారు. అది మెయిన్. ఇంత
ఆ ఊరు వెళ్ళడానికి కొంతమంది భయపడతారు ఇప్పటికీ.
ఇప్పటికైనా భయపడతారంటే తొలి ఎప్పుడు మాకు తెలిసేది కాదు, కానీ ఇప్పుడు కొద్దిగా భయపడతారంటే ఇప్పుడు ఒక మా ఏటలు గట్రా మాడి తోట గట్రా కొంటారు, వాళ్ళు నలుగురు ఐదుగురు ఆరుగురు ఉంటారు ఆ నెల 2 నెలలు. అని తర్వాత మరి వాళ్ళు ఉండరు ఖాళీ.
అంతే. వీడు పొలం చేస్తారు అంతే, తోటలు దొక్కి వెళ్తారు. ఇల్లు పొలాలంట ఏందంటే ఉండి వచ్చేస్తారు అంతే. మెయిన్.
మీ పేరు?
నా పేరు ఢిల్లేశ్వరం.
విఆర్ఓగా పనిచేస్తున్నారు నరసింహపల్లి.
హ్మ్. అవునండి. నర్సింపల్లి చేస్
సో ఇప్పుడు ఏదైతే చిరుతనాపల్లి దగ్గర ఉన్న సీతాపురం అని ఒక చిన్న విలేజ్ ఉంది, ఆ విలేజ్ రెవెన్యూ రికార్డ్స్లో అయితే మాత్రం ఉంది. అసలు ఆ విలేజ్ ప్రస్తుతానికి కనుమరుగైపోయింది. సో ఏంటి
అంటే దానికి కారణం అంటే రకరకాలున్నాయండి. కాకపోతే అది మన చిరుతనాపల్లి రెవెన్యూ గ్రామంలోనే ఆ సీతాపురం విలేజ్ ఉంది. ఉండేది. అక్కడ ఒక 4-5 ఇళ్ళుండేయి. ఇప్పుడు మీరు చూస్తే పునాదులు అవి కనిపిస్తూ ఉంటాయి. మైగ్రేట్ అయిపోవడానికి రీజన్స్ అయితే మనకి అంటే మూఢనమ్మకాలు అక్కడ ఏవో తిరిగాయి, చేసాయి అని అంటున్నారు. కానీ ఆళ్ళు పక్క ఊరే వచ్చారు. అక్కడే నివసిస్తున్నారు. అక్కడ ఉండే వాళ్ళందరూ మైగ్రేట్ అయిపోయారన్నమాట. పక్కకు మైగ్రేట్ అయిపోయారు. అయితే రెవెన్యూ గ్రామంగా చిరుతనాపల్లిలోనే అదొక పార్ట్. అంతే.
ఓకే, ఇప్పటిగా ఆ గ్రామ రెవెన్యూ రికార్డ్స్లో ఉందండి అది?
రెవెన్యూ రికార్డ్స్‌లో సీతాపురం అనే గ్రామం ఉండదండి. బట్ అక్కడ ఉండే దానికి గ్రామ కంఠం ఉంటది కాబట్టి, ఆ పాత గ్రామ కంఠం నంబర్ కంటిన్యూ అవుతుంటది. ఇప్పుడు ఆళ్ళందరూ సీతాపురం వచ్చారు కాబట్టి అది ఆ ప్రాంతం ఏదైతే ఇల్లున్నాయో ఆ ప్రాంతం మినహా మిగిలినవన్నీ పొలాలయిపోయాయి. ఆ ప్రాంతం అలాగే పాత పునాదులు అవన్నీ కనిపిస్తూ ఉంటాయన్నమాట.
ఓకే, అంటే మీకు మామూలుగా ఎవరైనా అక్కడ ఏమని చెప్పేవారు ఇలా ఖాళీ చేసేటప్పుడు?
అది. అంటే నేను రీసెంట్‌గానే వచ్చానండి. మనం విన్నదేంటంటే ఇదివరకు ఇక్కడ ఏవో అంటే మూఢనమ్మకాలు ఉండేవి కదా! అప్పుడు మరి ఉన్నాయా లేవా అనేది ఎవరికీ తెలీదు. మాకు తెలీదు. బట్ ఆ మూఢనమ్మకాలతోనే అక్కడ కొంచెం భయపడి అది కొండకు దగ్గరగా ఉండడం, అక్కడ ఉండేవాళ్ళు కూడా పరిమితంగా ఉండడం వల్ల ఆళ్ళు పక్క ఊరు చిరుతనాపల్లికి మైగ్రేట్ అయిపోయారని మేము విన్నామండి. అది.
Okay, your good name, your
ఆ! నా పేరు భానుమూర్తి అండి. నేను నర్సింపల్లి వీఆర్‌ఓని, టెక్కలి మండలం.
ఈ సీతారాంపురంలోని మీ ఉండేవారు కదా మీ వాళ్ళు, ఎందుకు ఆ ఊరు నుంచి వచ్చేసారు బయటకు అందరూ కూడా?
సరే. బయటికంటే అప్పుడు మనుషులు అలాగా దెయ్యాలు జడిపించేవి. జడిపించడంలోనే అలా రోజు రోజుకి అలా చనిపోయేవాళ్ళండి. అంటే ఒకరు చూస్తే వాళ్ళు అలాగా ఒకరికొకరు చనిపోయి అక్కడ భరించలేక ఎటుకటోళ్ళు నరాయపురంకి జంతువులు కూడా వెళ్ళిపోయినారు. నరసింబెల్లికి ఒక ఇల్లు వెళ్ళిపోయింది. నరసింబెల్లి కూడా ఒక ఇల్లు వెళ్ళిపోయినారు. అలా ఊరికి ఇటు అటు చెదిరిపోయి మేము కూడా ఉండలేక కానీ మేము కూడా ఈ ఊరికి చేరిపోయినామండి చిరుతనపల్లికి.
అంటే ఆ ఊర్లో మీరు చూసారు ఎప్పుడైనా? చూసారు ఎప్పుడైనా దెయ్యాన్ని?
దెయ్యాన్ని చూడడం మరి జడిపించడానికి మనిషిని కనిపించేవి కానీ అవి మాయమైపోయేవి అంతే.
అంటే ఎలాంటి ఆకారంలో ఉండేవి అవి?
మనిషిలేం కనిపించేవండి. అప్పుడు ఏంటంటే మాకంటే ముందు చెట్లు కూడా ఊపేవి, తర్వాత ఊగి మనుషుల్లాగా ఊపేవి. మా అత్త కూడా చెప్పేది. తర్వాత మా వాళ్ళు చాలామంది చూశారు. చెట్లు కూడా ఊగేవి, అలాగే జరిపించేవి. అందుకే అక్కడ వాతావరణం చూసి అక్కడ కూడా వాళ్ళు ఉండలేక అక్కడ ఉన్న బాలు మేము కూడా ఒక్కొక్కరు వెళ్ళిపోతుంటే మేము కూడా అక్కడ నుండి ఇక్కడికి వచ్చాము. నరాయపురం కొంత ఒక 5 సంవత్సరాలు ఉండిపోయినాం. నరాయపురం నుండి కుర్రోళ్ళు వెళ్తాం అనుకున్నాం. అక్కడ మరి ఆయనకి మా గిరిజన ఏరియా మన వెళ్ళిపోతే బాగుంటుందని మళ్ళీ ఇదిగో ఈ ఊరికి చేరిపోయినాం.
మరి అక్కడ మీ భూములు అన్నీ ఉన్నాయి కదా, మరి ఏంటి పరిస్థితి?
మా భూములు అంతే ప్రజల పాలు అయిపోయినాయి. ఎక్కువ మేమే దున్నుతున్నాం కానీ పట్టాలు పొలాకాల పేరున ఉన్నాయి.
ఇప్పుడు ఆ ఊరికి వెళ్తున్నారు ఎవరైనా? ఇప్పుడు ఎవరైనా
వెళ్తున్నారు, నలుగురు ముగ్గురు వేసి వెళ్ళి వ్యవసాయం చేస్తున్నారు, వచ్చేస్తున్నారు. అక్కడ నివాసం ఆవులు లేరు, అక్కడ ఉండడం లేదు.
ఈ రాత్రులు ఏం కనిపిస్తుంటాయి ఎవరికైనా కనిపించిందంటే మళ్ళీ ఈ మధ్యన ఎప్పుడైనా దెయ్యం?
ఈ మధ్యన ఆవులు వెళ్తే కదా చూస్తారు ఏటో, ఆవులు వెళ్ళడం లేదు. జూబు అయిపోయిందండి అక్కడ, పరిస్థితి ఏం బాగోలేదు.
భయం వేస్తుంటుంది మీకు?
ఇద్దరు ముగ్గురు నలుగురు ఇలా వెళ్తే భయం లేదు, ఒక్కొక్కరు ఆవులు వెళ్ళడం లేదు.
ఆ ఊరు వెళ్దాం ఒకసారి. ఆ ఊరు వెళ్దామా?
ఆ ఊరు ఇప్పుడు ఏడు వెళ్తామండి,
ఏమి వెళ్దాం ఒకసారి, చూద్దాం ఒకసారి ఇల్లు ఎలా ఉంది నిజంగా.
వెళ్ళాడు చేద్దాం. మీరు వెళ్ళండి ఒకసారి, వెళ్ళుండ్రు కదా ఇంతకుముందు.
వెళ్ళదు, ఇప్పుడే వెళ్తున్నాను.
ఇప్పుడే ఇదే రామా మీరు ఇప్పుడు రాలేదు,
వెళ్దాం ఒకసారి పోనీ మన ఇద్దరం.
నాకు పని ఉందండి.
పర్లేదురా, ఒకసారి చూద్దాం ఎలాగుందో ఒకసారి ఆ ఊర్లో.
ఇక అదే మనోడు వెళ్తారు, ఒకసారి తీసుకెళ్ళండి మనోడికి.
అంటే రావడానికి భయం వేస్తుందా? భయమా?
భయం కదండి, పనికి వెళ్తాను మేము.
అంటే ఒక్క 5 నిమిషాల్లో వచ్చి వెళ్దాం పోనీ.
నేను అక్కడ నుండి రావాలంటే నా కాలు కొద్దిగా రాలేను అది.
అంటే చాలా వరకు ఇలాగే వంకలు చెప్తారనమాట ఆ ఊరు వెళ్ళడానికి.
అలా కాదు, అలా కాదు, లేదు లేదు.
సరే, మీ పేరు?
నాగేశ్వరరావు.
రాంపురం అని ఊరు ఉంది కదా, ఆ ఊర్లో అసలు ఎందుకు ఖాళీ చేస్తారు ఆ ఊరు?
ఆ! చెప్పండి. అక్కడేవో భూతాలు, దెయ్యాలు ఉన్నాయనుకోని ఖాళీ చేశారు. హ్మ్.
ఎన్ని సంవత్సరాల నుంచి మీకు తెలిసి?
ఒక 7, 8 సంవత్సరాలయింది. అక్కడ మేము కూడా ఉండోళ్ళము. అక్కడ స్థానికంగా మాకు భూములు అన్నీ ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి. మేము కూడా ఎళ్తాను. కానీ అక్కడ నుయ్య అన్ని తోటలు అన్నీ సౌకర్యం ఉన్నాయి. కానీ మరి ఆళ్ళెందుకో ఎత్తిండ్రో ఏటో, మేము కాపోళ్ళము. ఆళ్ళు గిరిజనులు. మరి అలా 7 ఇళ్ళు, 3 ఇళ్ళు అయినాయి. 3 ఇళ్ళు కూడా వచ్చి ఎత్తారు. ఎత్తేసి వచ్చారు.
అంటే వాళ్ళు మీకు ఏమని చెప్పేవారు వాళ్ళు అక్కడ?
అక్కడ ఏదో ఒక భూతం వస్తుంది. ఆ భూతం వచ్చి మాకు అల్లరి పెడుతుంది. ఎప్పుడు కష్టాలేనే. ఈ నీళ్ళు కూడా పడడం లేదు. ఈ వాటర్ కూడా పడడం లేదు అని ఇచ్చేసినారు. ఆ తర్వాత అప్పుడు ఎప్పుడు మన ఇతను అట్టాడ జనార్దన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అప్పుడు అతను కూడా డ్రింకింగ్ వాటర్ ఏదో వాటర్ ప్రాబ్లమ్ అనేది తెచ్చినాడు. తెచ్చి కొందరికి ఏమో ఇచ్చేసినాడు. మరి ఏదైనా మరి వాళ్ళు ఉండలే. ఇప్పుడు సిరితనబెల్లికి వచ్చేసుండ్రు.
ఆ ఊరు ఖాళీ అయిపోయింది అక్కడ, ఎవరు ఉండరు, ఎవరు వెళ్ళడానికి కూడా అవ్వదు.
ఆ ఊరు ఖాళీ అయిపోయింది. ఆ ఊళ్ళో ఉండడం లేదు. వెళ్ళడానికి వెళ్తున్నాము, అక్కడ ఉంటున్నారు. అక్కడ భూములు అవి ఉన్నాయి కానీ మట్టి అయిపోయింది.
అంటే మామూలు దెయ్యాలు నిజంగా ఉన్నాయి అక్కడ?
దెయ్యాలు ఉన్నట్టే మరి. ప్రస్తుతానికి రాత్రి మీద ఊళ్ళు మెల్లము. హుహు.
ఎప్పుడైనా మీకు అనిపించింది అటుపైకి వెళ్తే?
అనిపించడం ఏంటి? కనిపిస్తుంది. మరి అనిపించడం ఏంటి మరి?
అంటే ఏ ఆకారంలో కనిపిస్తుంటది?
అంటే ఒక్కొక్క అమ్మ తల్లి అండి అది. అది అమ్మ తల్లి రూపం మీద ఒక్కొక్కసారి ఏటి చేస్తుందంటే ఎర్ర బట్ట కట్టుకొని మీకు ఏటి కావాలంటే ఇస్తాము రాయండి అని పిలిచినట్టు, చూస్తటికి కనిపించకపోయినట్టు, తెల్లగా కనబడ్డము అక్కడలాగా. ఆ తెల్లంగా కనిపించిన తర్వాత 4 చేయిలు 3 చేయిలు తోటి కనబడ్డము. నేను ఏటి చేయను రాయండి అని అనడము. మరి అన్నట్టు ఇబ్బందులు పడిన బదులు అనుకుని వచ్చి రాత్రుల్లో వెళ్ళరు, ఏటకు కూడా వెళ్ళరు అక్కడికి.
మీరు ఎప్పుడైనా చూసారు అలాగా?
చూసాము.
భయం వేసిందా?
భయం వేసింది. భయం వేసే కదా అందరము ఆ భూములకి రాత్రి మీద మరి అక్కడికి వెళ్ళడం లేదు. రాత్రి నీరు కావాలన్నా మరి అక్కడికి వెళ్ళము. తెల్లవారు వెళ్ళడమే.
ఆ పక్కన సీతాపురం ఊరు ఉంది కదా, ఆ ఊరికి అసలు ఎందుకు మీరు ఎవరు వెళ్ళరు?
అవునండి. ఎందుకలా పెద్దలు చెప్పిన ప్రకారం ఇంతవరకు అటువైపు భయంకరంగా ఉంటదని చెప్పడం వల్ల ఎక్కువ శాతం వెళ్ళం. నాకు తెలిసి ఆ ఏరియాకి వెళ్తానంటే టైమింగ్ బట్టి వెళ్తాం. ఉదయాన్న పొలం వైపు చూడడానికి మాత్రమే వెళ్తాం. అంతకుమించి మిగతా టైంలో వెళ్ళము అటువైపు.
అసలు ఎందుకు వెళ్ళరు?
అది కొద్దిగా భయంకరంగా ఉంటది ఆ తోట మొత్తం. అలాగని చెప్పేసి వెళ్ళం. తర్వాత పెద్దలు ఏంటంటే అటువైపు వద్దు, వెళ్ళొద్దు, ఎందుకు మంచిది కాదు అని చెప్తుంటారు.
అంటే ఏంటి, ఏమని భయం చెప్తారు అసలు? అసలు ఎందుకు అసలు?
ఇక్కడ భయంకరంగా దెయ్యాలు అన్నట్టు చెప్తారు. తర్వాత ఏవైనా క్రూర మృగాలు అటువంటివి ఉంటాయి అని చెప్తారు. కనిపించనివి భయంకరంగా ఉంటుంది, వెళ్ళొద్దు అనుకుని చెప్తుంటారు. ఆ భయంకే మనం ఇబ్బంది పడతాము అని చెప్తారు.
మీరు ఎప్పుడైనా వెళ్ళారు అటువైపు ఎప్పుడైనా?
నేను వెళ్ళేవాడినంటే ఉదయం పూట వెళ్ళేవాడిని. అటువైపు వ్యవసాయం ఉందనేసి అలాగే వెళ్ళేవాళ్ళం. ఉదయం పూట ఏమి ఉండేది కాదు. అమావాస్య పున్నమి అయితే ఇబ్బందిగానే ఉంటుంది అని చెప్పేవాళ్ళు, కానీ నాకు తెలియదు పెద్దగా. నేను ఎక్కువ శాతం చదువుకున్న తర్వాత మళ్ళీ ఎక్కువ శాతం ఇటువైపే ఉన్నాను, టౌన్ వైపేని. అందుకు నాకు తెలియదు.
ఇప్పుడు ఆ ఊర్లో వాళ్ళందరూ ఎక్కడికెక్కడికి వెళ్ళిపోయారా?
ఇంత నాకు తెలిసి ఒక 5-6 ఇళ్ళు ఉండేవి ఇంతకుముందు ఉండేవి, కానీ అవి నాకు తెలియదు. 5-6 ఇళ్ళు మట్టుకి ఉన్నప్పటికి వెళ్ళేవాడిని, కానీ తర్వాత లాస్ట్కి ఒక ఇల్లే ఉండిపోయింది. ఆ ఒక ఇల్లు కూడా మా ఇక్కడ సిరితనపల్లికి వచ్చేసారు.
ఇంకా ఆ ఊర్లో అయితే ఎవరు లేరు.
ఎవ్వరు లేరు. ఒక 10 సంవత్సరాలు బ్యాక్.
మీ పేరు?
నా పేరు శివకృష్ణ.
సీతాపురం అనే గ్రామానికి కాలినడకన ABP Desam చేరుకుంది. ఒక వ్యక్తి దారి చూపించేందుకు వెంట వచ్చాడు. దెయ్యం ఉందని ఎక్కడైతే ప్రచారం జరిగిందో అదే ఈ ప్రాంతం అని ఆ వ్యక్తి తెలిపాడు.
ABP Desam ప్రస్తుతానికి సీతాపురం అనే గ్రామానికి చేరుకుంది. అయితే గ్రామంలో మార్గ మధ్యంలో కనీసం రోడ్డు కూడా లేని పరిస్థితి కూడా మనం చూసాము. అయితే ఈ ప్రాంతంలో మనకు కనిపిస్తున్న ఈ దిబ్బలు లాంటివి కనిపిస్తున్నాయి. ఇవన్నీ ఒకప్పుడు ఇల్లులు. ఇవన్నీ ఇంట్లో నివాసం, ఇక్కడ కొంతమంది నివాసం ఉండేవారు. అయితే దెయ్యాన్ని దెబ్బకి ఈ గ్రామం మొత్తం కూడా ఖాళీ అయిపోయి పూర్తిగా వెళ్ళిపోయే పరిస్థితి అయితే ఉంది.
మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఆ ఇంటి నిర్మాణం కోసం అప్పుడులో ఉన్న తాటాకిల్లు లాగా ఉండేవి. ఇవన్నీ మొత్తం కూడా పోయి ఊరు ఖాళీ చేశారు. మొత్తం అంతా కూడా ఈ ప్రాంతంలో ఉండే ప్రాంతం అంతా కూడా రెవెన్యూ రికార్డ్స్లో అయితే మాత్రం ఈ పేరు అయితే ఉంది. ఈ పేరు ఉండడంతో చాలా వరకు ఇక్కడే కొంతమంది నివాసం, పొలాలు పని చేసుకుంటూ జీవనం సాగించేవారు. అనుకోకుండా ఒక దెయ్యం అనేది ఈ గ్రామాన్ని పీడించి భయపెట్టడంతో చాలా వరకు మృత్యువాత చెందారని స్థానికంగా చెప్తున్నారు. అయితే కొంతమంది మనతో ఎవరు అన్నా ఈ ఊరికి రమ్మంటే ఎవరు రాకపోతే పక్క ఊరు నుంచి ఒక ఆయన్ని మనం రిక్వెస్ట్ చేస్తే ఆయన మనతో పాటు వచ్చారు. సార్, మీరు మాతో పాటు ఈ ఊరు తీసుకొచ్చినందుకు మీకు మా ఛానల్ తరపు నుంచి మీకు కృతజ్ఞతలండి. అయితే ఇక్కడ అసలు ప్రధానంగా ఎందుకు ఈ ఊరు ఖాళీ చేసేసారు? అసలు నిజంగా దెయ్యాల నుంచే ఖాళీ చేసేసారా?
అంటే అప్పట్లో ఉన్న దెయ్యాలనే ఒక నానుడి మాత్రం ఉండేది. ఉంటే వాళ్ళు ఖాళీ చేసినారు. ఇక్కడ 4 కుటుంబాలు, 5 కుటుంబాలు ఉండేవి. ఒక కుటుంబం ఏంటంటే జన్ని పోతయ్య, కర్రమ్మని ఒక కుటుంబం. వాళ్ళకి ఇద్దరు పిల్లలు. ఒక ఒక అబ్బాయి మాస్టర్ అయినాడు. అమ్మాయికి ఈ దగ్గరలో ఉన్న బైరుపోటు ఇచ్చారు. ఆ అమ్మాయి అక్కడ ఉన్నది. ఏదో ఈ తోటల టైము, ఈ పంటల వ్యవసాయము ఈ టైం మాత్రం వస్తారు, పోతుంటారు అంతేగాని మరి ఇక్కడ ఉండే ఇదైతే లేదు. జమ్మమ్మని ఒక దాసురాలు ఇక్కడ ఉండేది. ఆ దాసురాలు ఏంటంటే ఇప్పుడు మనకి ఇంటర్వ్యూ ఇచ్చాడు ఒక అబ్బాయి ఇక్కడ తిరుతనపల్లి వాళ్ళ అల్లుడు. అయితే వాళ్ళ ఊరు వెళ్ళిపోయినారు వాళ్ళు. మరి నరహరిపురం కొంతమంది వెళ్ళిపోయినరు, జంతూరు. మరి అప్పటి నుంచి మరి ఖాళీ భయోత్పాతమే ఇక్కడ కారణం. మనం ముగ్గురు వచ్చినాము ఎలాగుంది మీకు అర్థమవుతుంది కదా. మరి అలాగే ఉన్నది.
చుట్టుపక్కల కూడా ఎవరు కూడా మనుషులు లేరు.
మనుషులు పెద్దగా ఉండరండి. వ్యవసాయం టైం అప్పుడు ఏమొచ్చి 10 మంది 5 మంది కోతకొస్తారు, మోతకొస్తారు. ఆ టైమే. తరువాత ఎప్పుడు మరి కనిపించరు.
ఇప్పటికీ ఆ భయం దాని ఈ గ్రామంలో ఉందా?
కాదు మరి ఆయన చెప్పాడు కదా, మేము వెళ్తే ముగ్గురమో నలుగురమో వెళ్తాం తప్ప ఒక్కలము అయితే ఆ తోటకి వెళ్ళము అనేసి చెప్పాడు కదా. మాకైతే ఇటు పొలాలు లేవు, మాకు పెద్ద పరిచయం ఉండదు.
మీ ఊర్లో ఏమని చెప్పేవారు మామూలుగా ఇక్కడ ఈ ఊరు కోసం?
ఈ ఊరు కోసం అంటే మా ఊర్లో ఏంటని అంటారు. ఇప్పుడు ఇదే
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
వాళ్ళు దెయ్యాలంటారు. మేమేంటంటే మరి ఆ 4-5 ఇల్లు ఉండేవి, చుట్టుపక్కల కొండలు, ఆ భయోత్పాతం మీద వచ్చారని ఇంచుమించు చెప్పడం జరుగుద్ది. కానీ వాళ్ళు ఏంటంటే దెయ్యాలు ఉండేవి, మేము అక్కడ ఉండలేక వచ్చామని వాళ్ళు చెప్తుంటారు అంతే.
ఇది చూస్తే కనుక ఈ గ్రామంలో ప్రశాంతంగా కొన్ని ఇల్లు ఉండేవి. వాళ్ళతో జీవనం సాగించి వ్యవసాయం చేసుకుంటూ ఉండేవారు. అయితే అనుకోకుండా కొంతమంది స్థానికంగా కూడా మనం మాట్లాడించడం జరిగింది. వాళ్ళు కూడా ఇక్కడ దెయ్యాలు ఉన్నాయి అంటే కళ్ళ ముందు కనిపించింది, నాలుగైదు చేతులతో పిలుస్తుంది అనే భయం అనేది మాలో వెంటాడి ఎవరం కూడా ఇక్కడికి రాలేని పరిస్థితి అయితే ఉందని చెప్తున్నారు. ప్రస్తుతం మనం విజువల్స్లో చూసుకోవచ్చు, ఎంత నిర్మానుషంగా ఉండిపోయింది. చుట్టూ చెట్లతోటి మొత్తం కూడా అదంతా ఉండిపోయింది. అలాగా ఇక్కడ ఉన్న నిర్మాణాలు పూర్తిగా నేలమట్టం అయిపోయాయి పూర్తిగా. ఈ కనిపిస్తుంది కదా ఈ చెట్టు ప్రాంతంలో ఒకప్పుడు కొంతమందికి ఈ ప్రాంతం ఇదే చింత చెట్టు అంటారు. ఈ చింత చెట్టు దగ్గరే కొంతమందికి ఈ కనిపించింది, ఇక్కడే కూర్చుండేది, ఈ ప్రాంతంలోని కనిపిస్తున్న ప్రాంతంలో చెట్టు కింద కూర్చుండేదని కొంతమంది స్థానికంగా చెప్తున్నారు. ఈ ఊరికి కొంతమంది వచ్చి వెళ్ళే వాళ్ళు కొంతమంది ఏమని చెప్పింది పరిస్థితి అంటే ఈ చెట్టు దగ్గరే ఉండేదని కొంతమంది చెప్తున్నారు. ఇలాగా ఈ ప్రాంతంలో దెయ్యం ఉందనే ఒక్క నేపథ్యంతో పూర్తిగా ఈ గ్రామాన్ని అయితే ఖాళీ చేసి ఇతర గ్రామాలకి.